ఏపీ జీరో న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి కోటలో ఉన్నటువంటి రామస్వామి దేవాలయం. ఈరోజు అయోధ్యలో శ్రీరామ సీతారామ ఉత్సవ విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా, ఆలయం ప్రారంభం సందర్భంగా గుత్తిలో వాల్మీకి సంక్షేమ సంఘం రామాలయానికి వచ్చినటువంటి భక్తులందరికీ భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేసింది. ఈ మేరకు భక్తులు భారీ ఎత్తున యజ్ఞంలో పాల్గొన్నారు, స్వామివారిని దర్శించుకున్నారు. మీరు కూడా మరి స్వామివారిని దర్శించుకుంటారని మీరు పూర్తిగా వీడియో చూసి ఆనందించాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ తన్నీర్ శ్రీనివాసులు, ఏపీ జీరో న్యూస్.
అవనీయాయ మహావేద్యే నమో నమః.
కొద్దిగా ఉంటాయి ముందు మధ్య
ఉపాధ్యాయ బ్రహ్మ రూపిణి అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ.
రానా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కనపడ
శ్రీ రామచంద్ర ప్రభు కే, శ్రీ రామచంద్ర ప్రభు కే, సీతామాత కే, లక్ష్మణ స్వామి కే, ఆంజనేయ స్వామి కే.
నిమిషాలు నిలబడండి, చెప్తాను. ఇటుపక్క వచ్చి
ఓం ద్వాదశవారాజ్యం గృహీత్వా ద్వే చత్వారి షట్ అష్టౌ దశ ద్వాదశవారాజ్యం గృహీత్వా
ముందుకు ముందు
దూరం జరు, దూరం జరు కొంచెం.
ఓం సప్తమే అగ్ని సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్తాయయంతి సప్తయోనిరాపృణస్వ స్వాహా.
సైడ్ కింద, సైడ్ కింద మా, సైడ్ కింద
అగ్నయే సప్తహోత్రయ ఇదం నమః.
అందరూ గుడి ఎదురు నిలబడ స్వామి
అమ్మా, మధ్యలో రాకండి, నిలబడుకోండి అటువైపు ఇటువైపు.
మా. ఆడ ఆడ నిలబడండి కొంచెం పక్కన దిమ్మా.
ఎదురు ఎవరు నిలబడండి.
ఆ.
ఓం జ్యోతిషామతిరేతయతే సప్తాహం ప్రచరంతే సప్తవేశీర్షణ్యా ప్రాణాः ప్రాణాన్ దీక్షా ప్రాణైరేవ ప్రాణాన్ దీక్షామవరుంధే. పూర్ణాహుతి ఉత్తమాంజుహోతి. సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి నమః స్వాహా.
తేజోవసోత్తారాన్ దేవాన్ వై కామ
అందరికీ అవకాశం ఉంటుంది. అందరూ మీరే ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు పట్టండి.
ఓం సహనామవతో సహనో భునక్తు సహ వీర్యంకరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
పూర్ణావతి ముహూర్తస్సు ముహూర్తకాలే ఆదిత్యాదీనాం నవానాం గ్రహాణాం
సిద్ధిరస్తు.
వసోర్ధారాం భవతి.
నెయ్యి వేసిన వాళ్ళు ఇట్లా రండి.
ఎలా ఇంకా కొంచెం
అట్లే ఏం జరగండి. వసోద్ధారాన్.
ఓం ఓషధయः సంవదంతే సోమేన సహ
రే జరగాలమ్మా వెనక్కి, మళ్ళీ తగలేనవి మా జరుగు, వెనక్కి జరుగు.
ఓం యా జాతావోషధయో దేవేభ్యः శ్రీయుగం పురా మందాని బభ్రూణామహగం శతం ధామాని సప్తజ శతం వో అంబధామాని సహస్రముత వో నమః.
అయిపోయింది కదా, ఇంకా వెనక్కి జరగండి. ఆడేం లేదు.
అరాజతకృత్వా యూయమిమం మే గతం కృత ఓషధయः సంవదంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తకం రాజన్ పారయామసి. అయం మహాపూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. అదిదేన్మ భక్తస్వాహ, హనుమదేన్మ భక్తస్వాహ, సరస్వతేన్మ భక్తస్వాహ, దేవతమిదత్రాదావే ప్రణీతాత్మపానీయ ప్రతిజలమిష్టం తజ్జలం మార్జయేత్.
శాంతి పుష్టి
అలా మార్జనం చేసేసాను.
ఉమాంతరం యజ్ఞేశ్వరాయ నమః. ఆజ్యోబాన.